మేము యాక్చువల్లీ సిటీకి పెడుతుండే, కానీ కొంచెం ఇబ్బంది అయిపోయి వెళ్ళిపోలే. తర్వాత ఇప్పుడు మేము నాచారంకి వెళ్తున్నాము. ఆడ యాదగిరిగుట్ట ఎంత ఫేమస్, ఈడ గిట్ల అంత ఫేమస్. పాత గుడులు ఫుల్ పవర్ ఉంటాయి. ఇది ఇట్లా పాత గుడి కొన్ని ఇయర్స్ నుంచి ఉంది. ఇప్పుడు మేము అదే చూపిస్తాం నాచారం. నేను సార్, మా సార్, ఇంకొక సార్, త్రీ నెంబర్స్ పోతున్నాం.
సార్ కేరళ నుంచి.
సార్ కేరళ నుంచి, ఇంగ్లీష్ సార్, మా సోషల్ సార్.
నేను బ్యాక్లో ఉన్నా, నేను ఎప్పుడైతే కెమెరాకి ముందు కాదు.
ఫ్రెండ్స్, ఇది తూప్రాన్ నుంచి గజ్వేల్ రోడ్డు. మనం ఈ కమాన్ నుంచి తూప్రాన్ నుంచి కమాన్ నుంచి డైరెక్ట్ పోయినాం అనుకో, డైరెక్ట్ గుడి వస్తుంది. ఇప్పుడు మేము ఇట్లా రూట్ చూపిస్తాను నేను.
ഒരാഴ്ച മുഴുവനുമുള്ള വർക്കിനിടയിൽ ഒരു ചെറിയൊരു ആനന്ദം. ആ ആനന്ദത്തിൻ്റെ നിർവൃതിയിൽ നമുക്ക് വന്നു ചേർന്നിരിക്കുന്ന രണ്ട് സുഹൃത്ത് ബന്ധങ്ങൾ, അവരോടൊത്തുള്ള ചെറിയൊരു യാത്ര,
మా సార్ తమిళ్,
మలయాళం మలయాళం.
మా సార్ మలయాళం.
ചെറിയൊരു യാത്ര.
ఫ్రెండ్స్, మేము అనుకున్న గ్రహణం ఉందని అసలు మాకు తెలియదు. ఇలా చంద్రగ్రహణం అంట. మేము టెంపుల్ పోదామనే లోపు టెంపుల్ క్లోజ్ చేసేస్తున్నారు. టెంపుల్ని క్లోజ్ చేస్తున్నారు. సరే, నేను ఇక్కడ బయట బయట ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తా.
చంద్రగ్రహణం కానీ కష్టమైంది కదా,
అవును సార్, లేకపోతే మనం లోపలికన్నా వెళ్తుండే. ఈరోజు మనం అంత ప్లానింగ్ ఇట్లా లేకుండా గ్రహణం ఉందంటే మనం రాకపోతుండే మరి.
ఆలోచన లేకపోయినాం. ఏం కాదులే, ఓకే వెళ్తాం.
ఈడ లోకాలో చూసుకుందాం మనం.
అవును అవును, ఇదేంటి?
ఇది సత్రం సార్. ఇప్పుడు మనకు రూమ్స్ ఉంటాయి చూడు, రూమ్స్ కాకుండా ఇక్కడ పండుకోవచ్చు, తినవచ్చు, ఇక్కడ వండుకోవచ్చు. ఇట్లా ఈ సత్రం అంటారు.
ఉండు ఉండు కూడా.
కుకింగ్ ఇట్లా చేసుకోవచ్చు ఇక్కడ. ఇవన్నీ రూమ్స్. మనకు రూమ్స్ లేకుండా ఇక్కడ ఓపెన్ ప్లేస్ లా
రూమ్స్ తీసుకోవచ్చు.
మనము ఇక్కడ సత్రంలో ఇట్లా వండుకోవచ్చు.
ఇవన్నీ రూమ్సే,
ఇవన్నీ రూమ్స్. అక్కడ సైడ్ గవర్నమెంట్ రూమ్స్ ఇట్లా ఉంటాయి.
గవర్నమెంట్ రూమ్స్.
వెనక సైడ్ బ్యాక్ సైడ్ వెనక ఉంటాయి.
చాలా దూరం ఉంటుంది.
ఏ దీని వెనకనే టెంపుల్ వెనకనే Rent five hundred six hundred ఉంటుంది సార్.
ఎంత ఉంటుంది rent?
ఈయనే బెస్ట్ సార్. ఇక్కడ మన ఫ్యామిలీ అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, మంచిగా వండుకోవచ్చు. కుకింగ్ ఇట్లా వేసుకోవచ్చు ఇక్కడ.
ఇప్పుడు రూమ్ రూములు ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ ఉంటుందా?
అన్నీ ఉంటాయి సార్. ఓ మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటాయి.
అన్నీ ఉంటుంది, బాత్రూమ్స్ అన్నీ ఉంటాయి, నీట్గా ఉంటుంది.
ఈడ ఇట్లా ఉంటాయి సార్. ఈడ ఇట్లా సత్రంలో ఇట్లా బాత్రూమ్స్ ఉంటాయి అక్కడ సైడ్.
సత్రంలో కూడా బాత్రూమ్ ఉందా?
ఆడ పక్కనేమో గుండం ఉంటుంది సార్. ఆడ స్నానం చేసుకొని లోపలికి వెళ్ళాలి.
గుండం అంటే మంచినీళ్ళేనా?
గుండం వాట్ మంచి వాటరే. స్నానం చేసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చు డైరెక్ట్.
టెంపుల్కు ఎన్నిసారి పూజలు ఉంటుంది?
మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది, తర్వాత లెవెన్కి ట్వెల్వ్ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఈవినింగ్ త్రీకి స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ దాకా ఉంటుంది, టెన్ దాకా.
ఇది ఏ దేవుడు ప్రొవెన్స్?
నరసింహస్వామి మనకి యాదగిరిగుట్ట ఉంది కదా sir, same as it is ఇట్లానే ఉంటుంది.
నరసింహరావు.
యాదగిరి సేమ్ ఇట్లానే ఉంటుంది.
యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట ఫేమస్ టెంపుల్. అక్కడ ఉంటే దేవుడే ఇక్కడ కూడా.
సేమ్ ఇది ఇట్లా అంతే. ఇది పాత టెంపుల్ సార్. ఇక్కడ మా ఇక్కడ మనం మొక్కున్నా కానీ ఫుల్ పవర్ ఉంటుంది మనకి. ఇట్లా అనుకునే ఇట్లా అవుతాయి నరసింహస్వామి.
అంటే విలేజ్ వాళ్ళకు చాలా నమ్మకం.
చాలా నమ్మకం. ఈ పక్క పక్క విలేజ్లో ఇట్లా ఫుల్ మంది వస్తారు. మనం లోకల్లో మీడికి రాము కానీ బయట నుంచి అయితే ఫుల్ మంది వస్తారు సార్. సండే సండే ఫుల్ రష్ ఉంటుంది. ఈరోజు గ్రహణం ఉందని మనం లేకపోతే పబ్లిక్లో ఫుల్ ఉంటుండే.
అవును, నే నేను కూడా వచ్చినాము ఒక టూ త్రీ టైమ్స్ నేను వచ్చి లోపల చూసాను. నేను కూడా చాలా అద్భుతంగా చూసినాం. అంటే ఆ పెద్ద రాలి మధ్యలో ఉంటే ఆ దారి అంతా.
లోపల లోపల మొత్తం ఇట్లా రౌతులు ఉంటే లోపలికి వెళ్ళిపోతాం మనం.
అవునవును.
మళ్ళీ ఒకరోజు మనం వచ్చి కవర్ చేసుకుందాం. ఇప్పుడు మీకు గుండం చూపిస్తా సార్.
ఓకే, ఇంకో ఇంకొకసారి వస్తాం. అవును,
సరే ఇది గుండం. ఇది మనం ఇక్కడ స్నానం చేసుకొని డైరెక్ట్ ఇట్లా
ఇక్కడ ఉండ
ఇదే గుండం.
తెలంగాణలో ఉంటే ప్రతి చోట విలేజ్లో ఇలాంటి కొన్ని కొన్ని ఏరియాస్ ఉంటుంది కదా.
అవును,
ఇలాంటి పెద్ద ఏమంటారు దానికి,
రౌతులు గుండ్రు రౌతులు ఇట్లా రౌతులు అన్న
గుండె వెళ్ళినా ఇలాంటి ఏమంటారు దానికి,
ఉంటాయి సార్. ఇవి ఇవి రౌతులు స్టోన్స్ ఇవి.
స్టోన్స్.
గుండ్రు రౌతులు తెలుగులో అంటే. ఇక్కడ ఇప్పుడు ఇలా స్నానం చేసుకొని ఆడికి వెళ్తారు.
ఇది ఏ ఎండలో అయినా ఇక్కడ నీళ్ళు ఉంటుందా?
ఉంటాయి సార్.
ఎట్లా వచ్చినామని మనకు ఒక అద్భుతమే కదా.
అప్పుడు అప్పుడు సార్ అప్పటిది కాలంలో వాళ్ళు దేవుళ్ళు అంటారు కదా, కొంచెం పవర్ ఉంటుంది అంటారు కదా, సేమ్ ఆ టైప్ ఇవి. ఇప్పుడు మనం అది చూసుకొని ఇట్లా ఎట్లుంటుంది ఇట్లా మనం ఊహించుకోలేము అది ఎట్లా పెట్టారు ఏంది అని.
అదే అవును. అది ఇది ఎట్లా ఇలాగ వచ్చింది, ఇది ఇలాగనే కాలం నుంచి ఉంటారా?
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఇది ఇప్పుడు ఇప్పటికి. అది మళ్ళీ ఎంత వర్షం పడ్డా ఎంత గాడుపు వచ్చినా అవి ఏం పడిపోవు సార్ అవి. చూడ ఇట్లా బాగుంటుంది లోపల ఇట్లా చూడండి, బయట ఇట్లా ఉంది. లోపల ఇట్లా దర్శనం చేసుకొని వచ్చినుండే. ఇది ఒకటి ఇంకా గుడి క్లోజ్ కాలే.
అది അവിടെ അലഞ്ഞു തിരിഞ്ഞ് നടക്കുന്ന ഒരാളെ കണ്ടോ?
టెంపుల్ చూసుకున్నాం, ఇప్పుడు డ్యామ్ చూసుకుందాం. గుండం గిట్లా చూసుకున్నాం, డ్యామ్ చూసుకుని డ్యామ్ పక్కకి ఇట్లా ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ గిట్లా చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇది నాచారం డ్యామ్, ఇది నాచారం డ్యామ్. ఇది ఫుల్ వాటర్ ఫ్లో అయినప్పుడు ఇదంతా వాటర్ అయిపోతుంది. నాకు
ഇതാണ് തെലങ്കാനയിലെ മേദക് ജില്ലയിലെ നാഗാരം ഡാം.
నేను ఆడికి పోయినాక చూపిస్తాను ముంగట. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి నాచారం డ్యామ్ కాడ ఉన్నాం మనం. ఇప్పుడు ఈ డ్యామ్ వాటర్ ఇట్లా మొత్తం తూప్రానికి వెళ్తాయి. మన మనం తూప్రాన్లో వాటర్ మేము చూపెట్టినాక ఆడ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఫుల్ డ్యామ్ వాటర్ ఇట్లా ఫుల్ ఫ్లో అయిపోతున్నాయి చూడండి.
అటు പോകുന്നുണ്ട് కానీ జాగ్రత్త. చెప్పు, అది కూడా చెప్పు.
పోవచ్చు అటు పోదాం అనుకుంటున్నాం కానీ మొత్తం పాకురు ఉంది, జారిపోతామని పోతలే. ఫ్రెండ్స్ ఏ ఏ టెంపుల్కి ఇట్లా వెళ్దామన్నా కానీ టెంపుల్కి ఇట్లా అంతా ఈరోజు మాకు తెలియదు గ్రహణం ఉందని. ఇక వచ్చినాక క్లోజ్ అయిపోయింది. వచ్చినాక ఇట్లా లోపలికి పోకుండా ఇక మంచిగా ఉండదని బయటకి చాలా వీడియో తీసినాం. ఇక్కడ హనుమంతుడు ఇట్లా ఫేమస్. ఇక్కడ నాచారం పక్కకి ఈడనే ఉంటుంది, ముంగట డ్యామ్ ముంగటనే ఉంటుంది. బయట ఫొటోస్ దిగి వెళ్ళిపోతాం. ఇక ఆడ ఇట్లా కొంచెం మాట్లాడతా. Okay friends bye. Sir జాగ్రత్త.
ഇല്ല, എത്ര കഷ്ടപ്പെട്ടു അല്ലേ?
യെസ്,
നിങ്ങളെന്ത് വീഡിയോ എടുക്കുന്നുണ്ടോ?
ചുമ്മാ.
ഇതിന്
సార్ నాకు ఇలా నేర్పిస్తా సార్ మీ లాంగ్వేజ్.
మా లాంగ్వేజ్ మీకు అవసరమా?
అంటే అటు అక్కడ సైడ్ పోతే పని చేయని
ఎటు సైడు
కేరళ. సార్ సార్ ఇక్కడ ఫిష్ కూడా ఉంది సార్. ఫిష్ ఫిష్ కనిపిస్తుందా? త్రీ ఫోర్ ఉన్నాయి ఆడ ఫిష్.
ఫిషా ఎడుంది?
అటు ఆడు ఉంటాయి. ఫ్రెండ్స్ మేము ఎంతో ఆశ పెట్టుకొని లోపల మంచిగా వీడియో తీసుకుందాం అనుకుంటే ఈరోజు గ్రహణం ఉండడం వల్ల టెంపుల్ని క్లోజ్ చేసేసినారు. సరే ఏం చేస్తాం, నెక్స్ట్ టైం చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మనం మళ్ళీ కంటెంట్ కామెంట్ చేయండి, మేము రెడీగా ఉంటాం. Okay friends bye.
లైట్ కలర్ ఉందా? అలాంటి లైట్ కలర్
ചോക്ലേറ്റ്
ఈ గ్రీన్ ఒకటేనా ఉండేది?
క్రీమ్ ఒకటేనా? కొంచెం ఎండ ఘోరంగా కొడుతుంది, ఐస్ క్రీమ్ తినడానికి వచ్చిండే మా సార్ ఇప్పించిండు.
സൂപ്പറല്ല മോറ്.
మోర్ దగ్గర ఐస్ క్రీమ్ మంచిగా ఉంటుంది. ఐస్ క్రీమ్, పాప్కార్న్, చెరుకు, షుగర్ షుగర్ కేన్.
എൻ്റെ കേട്ടോ.
നിങ്ങളെങ്ങനെ ഇങ്ങനെ കഴിക്കുന്നത്?